Indrakeeladri అమ్మవారికి భారీగా బంగారు వజ్రాభరణాలు సమర్పించారు భక్తులు. అమ్మవారికి ముంబైకి చెందిన సౌరభ్ గౌర్ 3 కోట్ల విలువైన బంగారు వజ్ర ఆభరణాల్ని సమర్పించారు. కడపకు చెందిన రాజేష్ అమ్మవారికి సూర్య చంద్ర ఆభరణాలు సమర్పించారు. వెస్ట్ గోదావరి జిల్లా ఖండవల్లికి చెందిన సూర్యకుమారి వజ్రాలతో పొదిగిన ముఖ్యర, నత్తు, బులకి కర్ణాభరణాల్ని అమ్మవారికి అందజేశారు. మరిన్ని వివరాలు మా ప్రతినిధి దుర్గా అందిస్తారు. దుర్గా.
కనకదుర్గ అమ్మవారికి విశేషమైనటువంటి ఆ బహుమతులు ప్రస్తుతం అయితే వచ్చాయి. ముఖ్యంగా ముంబైకి చెందినటువంటి వ్యక్తి నుంచి ఒక వజ్రాల కిరీటం ఇప్పుడు బహుమతిగా వచ్చింది. ఆ విగ్రహానికి సంబంధించి ప్రస్తుతం మనం ఇప్పుడు విజువల్స్ లో చూస్తున్నాం. పూర్తిగా వజ్రాలతో నింపినటువంటి ఈ అలంకారాల నిండా కూడా ఈ రోజు అమ్మవారికి దర్శించబోతుంది. అసలు ప్రస్తుతం ఈ ఆభరణాలకు సంబంధించినటువంటి విశేషత ఏంటనేది ప్రస్తుతం మనతో మాట్లాడేందుకు ప్రధాన అర్చకులు ఉన్నారు అన్నట్టు తెలుస్తున్నాం. సార్ చెప్పండి, ఇవి ఎవరిచ్చారు, ఏంటి వీటి విశేష?
జయ దుర్గా భవాని. శ్రీ దుర్గామల్లేశ్వర స్వామి దేవస్థానం దేవీ నవరాత్రులు అమ్మవారికి ఈసారి ఎంతో విశేషమైనటువంటి వజ్రాల కిరీటం మహారాష్ట్రకు చెందినటువంటి బాంబేలో ప్రముఖ వ్యాపారవేత్త శ్రీ సౌరభ్ గారు అమ్మవారికి వజ్రాల కిరీటం ఇవ్వడం జరిగింది. దరిదాపు 2.5 కోట్ల పైనే ఈ వజ్రాల కిరీటం అయింది. అలాగే సీఎం రాజేష్ గారు కూడా అమ్మవారికి సూర్యచంద్రులు ఇవ్వడం జరిగింది. అలాగే ఖండవల్లికి చెందినటువంటి సూర్యకుమారి గారు, మన బివిఎస్ఎన్ రాజు గారి భార్య, ఆవిడ కూడా అమ్మవారికి ఈ మూడు ముక్కెర, నత్తు, బొట్టు ఈ మూడు కూడా ఇవ్వడం జరిగింది. అమ్మవారికి ఎంతో ప్రాధాన్యత చెందినటువంటి ఇవన్నీ కూడా అమ్మవారికి వజ్రాలతోటి, ఎందుకంటే ఎప్పటి నుంచో అనుకుంటున్నాం అమ్మవారికి వజ్రాలతో చేయించాలని, ఆయన దర్శనానికి వచ్చిన సందర్భంలో ఇలా చెప్పడం జరిగింది. అలాగే వారందరూ కూడా శుభంగా ఉండాలని ఈ అమ్మవారికి ఈ రోజున రావడం జరిగింది. రేపు ఉదయం గాయత్రీ దేవి దగ్గర నుంచి ఈ అలంకారంలో ఈ అమ్మవారు ఈ వజ్రాల కిరీటం ఇవన్నీ కూడా అమ్మవారికి ఉంటాయి.
ఇది మొత్తానికి వజ్రాల కిరీటం, అలాగే సూర్యచంద్రులతో పాటు ముక్కెర, నత్తు ఈ మూడు ఆభరణాలు కూడా ముగ్గురు వ్యక్తులు అమ్మవారికి విరాళంగా ఇవ్వడం జరిగింది. రేపటి నుంచి వీటిని అమ్మవారికి అలంకరించబోతున్నారు. కెమెరా పర్సన్ నాగరాజుతో దుర్గానాయుడు, 10TV, Indrakeeladri నుండి.
దుర్గా అమ్మవారికి.